భక్తుల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న పిఎస్ ఫోర్ హోటల్ యాజమాన్యంపై కేసు నమోదు చేసి ఆ హోటల్ను మూసివేయాలని అఖిలపక్ష నేతలు డిమాండ్ చేశారు. Tirupati యశోదానగర్లోని సిపిఎం కార్యాలయంలో సిపిఎం నగర కార్యదర్శి టి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో అపరిశుభ్ర ఆహారంతో ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న పిఎస్ ఫోర్ హోటల్ను మూసివేయాలని అఖిలపక్ష నేతలు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా టీటీడీ మాజీ బోర్డు సభ్యులు ఓవి రమణ, ఆర్పీఐ రాష్ట్ర అధ్యక్షులు పి అంజయ్య, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు శివకుమార్, Tirupati స్థానిక హక్కుల పోరాట కమిటీ నాయకులు డిఎంసీ భాస్కర్ మాట్లాడుతూ పవిత్ర పుణ్యక్షేత్రమైన యాత్రాస్థలమైన Tirupati లో పిఎస్ ఫోర్ హోటల్కు వచ్చిన కస్టమర్లు తింటున్న ప్లేటులో జర్రి ఉండడాన్ని అడిగినందుకు కస్టమర్లపై హోటల్ సిబ్బంది దాడి చేయడం సిగ్గుచేటన్నారు. కుళ్ళిన కూరగాయలతో, కాలం చెల్లిన ఆహార పదార్థాలతో ఆహారాన్ని తయారు చేసి హోటల్కొచ్చే కస్టమర్లకు, భక్తులకు పెట్టడాన్ని వారు తీవ్రంగా ఖండించారు. Tirupati లో ఎక్కువ భాగం హోటళ్లలో వంటకు వాడే మంచినీరు కూడా శుభ్రంగా లేదని తెలిపారు. ఫుడ్ ఇన్స్పెక్టర్లు, హెల్త్ అధికారులు అన్ని హోటళ్లలో వెంటనే తనిఖీలు నిర్వహించి నాణ్యతా ప్రమాణాలు పాటించే పద్ధతుల్లో తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పిఎస్ ఫోర్ హోటల్ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకునేంత వరకు వివిధ రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని రౌండ్ టేబుల్ సమావేశంలో తీర్మానించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నేతలు M Madhav, S Jayachandra, K Venugopal, P Chinna, P Bujji, M Narendra, R Mallikarjunarao, P Muniraja, Ravi, D Parthasarathireddy, Sriramulu, Siva, Mohan Rao పాల్గొన్నారు.
ఇది ప్రజల ఆరోగ్య విషయంలో వ్యవస్థలు అనుసరించిన విధానం. ఎన్ని వేల మంది ఆరోగ్యంగా జీవించాలని చెప్పి కుటుంబంతో వారానికి ఒకసారో పది రోజులకు ఒకసారో బయట హోటల్కి వెళ్ళి భోంచేద్దాం అనుకుంటున్న ఈ రోజుల్లో ఈ జరుగుతున్న ఈ పరిణామాలు చూస్తే ఏ శిక్ష అయినా వీళ్ళకి తక్కువే అనిపిస్తుంది. ఐపీఎస్లో ఏ శిక్ష ఉందో నాకు తెలియదు, కానీ అంతకంటే ఘోరమైన శిక్ష చేసినా ఎలాంటి తప్పు లేదు. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. హోటల్ ఎలా ఉండాలి? బెంగళూరులో ఎంటీఆర్ అనే హోటల్ ఉంది. ఆ హోటల్లో బోర్డు పెడతారు ముందర, మీరు మా కిచెన్ చూడండి. జనరల్ గా ఏ హోటల్లోకి కిచెన్ లేకి పంపరు, అలాంటిది ఆ హోటల్లో మా కిచెన్ చూసి తర్వాత భోంచేయండి అంటే ఒక చిన్న ఒక చిన్న మచ్చ కూడా గోడ పైన కనిపించదు. ఆ వడ్డించే వాళ్ళ వస్త్రధారణ కానీ, పాత్రలు కడిగే విధానం కానీ, చివరికి వాళ్ళ గోర్లు కూడా లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. కాబట్టి ఆ హోటల్ ఈరోజు ఎన్నో వందల బ్రాంచీలతో ఇండియా అంతా వెళ్తుంది. ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇటీవల కాలంలో జరిగిన సంఘటన కూడా మీకు తీసుకొస్తాను. కొంతమంది ప్రవచనాలు చెప్తుంటారు, రోడ్ సైడ్ తినే ఆ బండ్లలో పక్కన మురికి నీళ్ళు వాడుతూ అంటారు, పానీ పూరి ఇలాంటి తిని మీ ఆరోగ్యాలు చెడగొట్టకూడదు. ఢిల్లీలో బీటెక్ చదివిన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒక అమ్మాయి ఉద్యోగం కోసం దొరక్క వాళ్ళ అమ్మా నాన్న డైలీ కూలి పని చేసుకుంటారంటే ఆ అమ్మాయికి ఒక ఆలోచన వచ్చింది. బీటెక్ పానీపూరి వాలి, ఆ అమ్మాయి క్వాలిఫికేషన్తోనే బీటెక్ పానీపూరి వాలి నేను ఎందుకు పెట్టకూడదు అని చెప్పి శుభ్రమైన నీళ్లతో అదే పానీపూరి, ఏ పానీపూరి తింటే మీ ఆరోగ్యం చెడిపోతుంది, రోడ్ సైడ్ ఫుడ్ తింటే మీ ఆరోగ్యం చెడిపోతుంది చెప్పిన మహానుభావులు ఆ అమ్మాయి పెట్టిన వ్యాపారం రోజుకు లక్ష రూపాయలు జరుగుతుంది. ఈ ఆ అమ్మాయి పెట్టిన ఢిల్లీలో పెట్టిన కౌంటరు ఈరోజు భారతదేశంలో అరవై కౌంటర్లు ఓపెన్ అయినాయి. అంటే నాణ్యత విషయంలో ఆ అమ్మాయి ఇరవై మూడేళ్ల అమ్మాయి పాటించిన తీసుకున్న జాగ్రత్తలు మీరు నిన్న జరిగిన హోటల్లో బోర్డు పెట్టుంటారు, భారతదేశంలో మాకు ఎన్ని హోటళ్ళు ఉన్నాయో చూడండి అని పెద్ద మ్యాప్ వేసి భారతదేశంలో మ్యాప్లు పెట్టుంటారు. ఈ బోర్డుని మలేషియాలో కూడా చూశాను నేను. ఇది కాదు కావాల్సింది, ప్రజలకు కావాల్సిన ఆరోగ్యవంతమైన మన ఫుడ్ ఏ విధంగా తీసుకురాగలుగుతామని చెప్పి ఆలోచన మనకు రావాలి. Tirupati లో కూడా నేను గతంలో చూశాను, మయూరా హోటల్లో జయరాం చౌదరి గారు ఎప్పుడు ఎక్కడున్నారో నాకు తెలియదు, కానీ ఆయన పాటించిన సిద్ధాంతాలు ఇక్కడ ఆయన గురించి గొప్పగా చెప్పాలని ఆలోచన కాదు. ఎందుకు ఉదాహరణ ఇస్తున్నానంటే, ఆయన హోటల్లో కనీసం రోజు షేవింగ్ చేసుకోకుండా కూడా ఎవడు కనిపించకూడదు. దానికి ఒక సపరేట్ ఇద్దరు సూపర్వైజర్లు పెట్టాడు, వడ్డించేవాళ్ళు కానీ కిచెన్లో ఉండేవాళ్ళు కానీ. ఇది తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇంకా కొన్ని వేల మందికి రోజుకు యాభై వేల మంది అరవై వేల మందికి భోజనాలు వడ్డించి తిరుమల Tirupati దేవస్థానం. ఒక్కసారి నేను అక్కడికి వెళ్ళాను కిచెన్లోకి, నేను పాలక మండలి సభ్యుడిగా ఉన్నప్పుడు, బహుశా రెండు వేల ఏడులోనేమో. వెళితే అంతమందికి వడ్డించడానికి పెద్ద అల్యూమినియం పాత్రలు కాదు. అంత పెద్ద పాత్రలు చేస్తామంటే పాత్రలో చిల్లులు పడిపి వండిస్తా అంటే ఆ చిల్లుకు గుడ్డ పెట్టారు, గుడ్డ పెట్టి వండుతున్నారు. రోడ్డు పక్కన పనిచేసే చిన్న గుడారాలు వేసుకున్న వాళ్ళు కూడా అటువంటి పాత్రలు వండుకోరు. చూసి కడుపు కాలి కొన్ని వేల కోట్ల రూపాయల మనకు దేవస్థానం ఆదాయం వస్తుంటే పాత్రలు కొనలేకపోతున్నాం మేమయ్యా, ఇక్కడ తెలిసిపోదాం మనం ఎంతవరకు నాణ్యత మన భక్తులకు ఇస్తాం. ఇదే మనం పరిశీలించింది అవసరం వచ్చింది. సార్ టెండర్ పెట్టాలి, పదివేల రూపాయల పాత్రలు టెండర్ అండి కొనండి, పదివేల పాత్రలు ముందు తీసుకొచ్చి మార్చండి అయ్యా అని చెప్పి అంటే ఒక మహానుభావుడు నా పైన ఒక వార్త రాశాడు, పాత్రధారులో సూత్రధారని. నేను ఆయన పక్కన తీసుకెళ్ళి తీసుకుని చూపించారు, బాబు ఈ పాత్రలు పదివేలు అవుతాయి, ఈ పదివేల్లో నాకు అప్పుడు టర్న్ ఓవర్ నాకు వంద కోట్ల రూపాయల సంవత్సరానికి, అంటే ఐదు వందలు మూడు వందలు నీ లెక్క ప్రకారం కమిషన్ కక్కుర్తి పడేవాడిని నేను. బుద్ధి ఉండాలి రాయటానికి. ఇంత పెద్ద సంస్థలో సరే చెప్పే వాడు తప్పు తెలుసుకున్నాడు, అయిపోయింది, అవి మార్పిచ్చి మీ టెండర్లు వద్దు ఏం వద్దు అని చెప్పి ఒక దాత ముందుకు వచ్చి మీకు ఎన్ని సంవత్సరానికి ఎన్ని పాత్రలు కావాలి అన్ని పాత్రల్లో జీవితకాలం నేను ఫ్రీగా ఇస్తానని చెప్పి అగ్రిమెంట్ రాయించేసి పాత్రలు సప్లై చేశాను. అంటే ఎందుకు చెప్తున్నాను ఇవేంటంటే, పాత రోజుల్లో పెద్దలు ఊరికి అనలేదు, ఇల్లు చూసి ఇల్లాలను చూడమన్నారు. ఇల్లు ఎందుకు చూడమన్నారు, ఇల్లాలను ఎందుకు చూడమన్నారు అనేది ఇక్కడ క్వశ్చన్ వస్తే, ఇల్లు ఎంత శుభ్రంగా ఉందో, ఎంత శుభ్రంగా పెట్టుకునిందో ఇల్లాలు ఆ విధంగా ఉంటూ పోతుంది, ఎంత సాంప్రదాయంగా ఉంటుంది అనే ఆలోచనతో ఆ రోజు ఆ సమస్య పడింది.
గత నాలుగు రోజుల క్రితం పిఎస్సి ఫోర్ హోటల్ సీజ్ చేయడం జరిగింది. అక్కడ కుళ్ళినటువంటి కూరగాయలు, కల్తీ ఆహార పదార్థాలను నిల్వ ఉంచి వాటిని ఆహార పదార్థాలుగా, తిని పదార్థాలుగా మార్చి హోటల్కి వచ్చేటువంటి వారి కస్టమర్లకి, భక్తులకి పెడుతున్న ఆ యాజమాన్యం. ఫుడ్ ఇన్స్పెక్టర్లు, హెల్త్ అధికారులు తనిఖీ నిర్వహించిన సందర్భంగా అవి వెలుగులోకి వచ్చాయి. ఆ హోటల్ని సీజ్ చేస్తామని చెప్పి వాళ్ళు ప్రకటన చేశారు, సీజ్ చేశారు, ఇప్పటికీ మూసి ఉంచారు. ఇటువంటి సంఘటనలు Tirupati లో జరగడం బాధాకరమైన విషయం. పిఎస్సి ఫోర్ హోటల్ను మూసివేయాలి. Tirupati లో ఉన్నటువంటి అన్ని హోటళ్ళు కూడా తనిఖీలు నిర్వహించాలని ఈ వేళ సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో భవిష్యత్తులో Tirupati లో ఉన్నటువంటి హోటల్లో ఎక్కడైనా కల్తీ ఆహార పదార్థాలు కానీ కుళ్ళినటువంటి ఆహార పదార్థాలను ఈరోజు భక్తులకి కస్టమర్లకు పెడితే ప్రజలు ఊరుకో ఉండరు, రాజకీయ పార్టీలు ముఖ్యంగా ఊరుకో ఉండరు, సిపిఎం పార్టీ ఊరుకో ఉండదు. ప్రజల ఆరోగ్యం పట్ల బాధ్యతగా ఉంటామని చెప్పి మేము ఉండడమే కాదు, ఆ అధికారులు కూడా బాధ్యతగా ఉండి నిరంతరం తనిఖీలు నిర్వహించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ పోరాటాన్ని ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో పరిమితం కాకుండా భవిష్యత్తు ఆందోళన కార్యక్రమం కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో నిర్వహిస్తామని చెప్పి వెంటనే జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు యుద్ధ ప్రాతిపదికన Tirupati లో ఉన్నటువంటి హోటళ్ళన్నీ తనిఖీలు నిర్వహించి ఏవి నాణ్యత పాటిస్తున్నాయి, పాటించినటువంటి హోటళ్లపై తగు చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తున్నాం.
పుణ్యక్షేత్రమని మహానగరంగా రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా Tirupati జనాభా కూడా రోజు రోజుకి పెరుగుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు Tirupati నగరంలో విపరీతంగా హోటల్స్ కూడా అదే కోణంలో వెలుస్తున్నాయి. మరి కేవలం Tirupati రాష్ట్రం లేదంటే Tirupati జిల్లానో లేదంటే ఆంధ్రప్రదేశ్లో సంబంధించే కాకుండా పక్క రాష్ట్రాలకు సంబంధించినటువంటి బడా వ్యాపారస్తులు కూడా Tirupati లో స్టార్ హోటల్ కాడ నుంచి కింద చిన్న హోటల్ వరకు ఓపెన్ చేసి ఈరోజు వ్యాపారాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. హోటల్లో వ్యాపారం చేయకూడదని ఎవరూ చెప్పరు, హోటళ్ళు పెట్టకూడదని ఎవరూ చెప్పడం లేదు. కానీ Tirupati కి రోజుకి లక్షలాది మంది వచ్చేటువంటి ఈ Tirupati మహానగరానికి నాణ్యమైనటువంటి ఆహారం అందించాల్సినటువంటి బాధ్యత ఈవేళ హోటల్ యాజమాన్యం పైన ఉంది. ఎందుకంటే ఈరోజు మనం చూసాం, పిఎస్ ఫోర్ అనేటువంటిది ఇంటర్నేషనల్ అనేటువంటి హోటల్ ఈరోజు Tirupati లో రెండు రెండు ప్రాంతాల్లో వారివి అర్బన్ హాట్కి ఎదురుగా, అదేవిధంగా లీలామహల్ జంక్షన్ దగ్గర పిఎస్ ఫోర్ను ఏర్పాటు చేసి రోజుకు లక్షల రూపాయలు దండుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ అక్కడ తినేటువంటి వచ్చేటువంటి కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక రెండు రోజుల ముందు మనం చూసినట్లయితే వాళ్ళు పెట్టినటువంటి ఆహారంలో జర్రిపో జర్రి అనేటువంటిది అది బాగా కంటికి కనపడేటువంటి అది జర్రి అనేటువంటిది మరి ప్లేట్లో ప్రదర్శించడం, ప్లేట్లో ప్రత్యక్షం కావడం చాలా బాధాకరమైనటువంటి విషయం. అంటే ఇంత పేరు ప్రఖ్యాతులు కలిగి ఇంత పే చెప్పుకునేటువంటి పిఎస్ ఫోర్ లాంటి హోటల్లో ఇట్లాంటి ఆహారాన్ని అందిస్తూ ప్రజల జీవితాలతో ఆరోగ్యాలతో ఆడుకోవడం హోటల్ యాజమాన్యాలకు తగదనేది ఈవేళ మేము ఖండిస్తూ ఉన్నాము. అందులో భాగంగానే ఈవేళ ఇంత హోటళ్ళు ఇంత పరిస్థితిని పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కూడా బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నారు. ఎలాంటి పర్యవేక్షణ లేదు Tirupati హోటల్స్ పైన. ఎలాంటి పర్యవేక్షణ లేకపోగా కనీసం సంవత్సరానికి ఒక రోజు కూడా ఆ కిచెన్లో వెళ్ళి వారు వండేటువంటి వంటలు కానీ వాళ్ళు ఉపయోగించేటువంటి నాణ్యమైనటువంటి వస్తువులు ఉన్నాయా లేదని కానీ నూనె, పప్పులు ఇవన్నీ కూడా పరిశీలన చేసి ల్యాబ్ పంపించి దాన్ని నాణ్యమైనది ఉందా లేదా అనేది ఈవేళ బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి లేదు. కానీ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ హోటల్ యాజమాన్యంతో కుమ్మక్కవడం వల్లనే ఈరోజు నాణ్యం లేని నాణ్యత లేనటువంటి ఆహారం మరి లక్షలాది మంది ప్రజలు తినేటువంటి పరిస్థితి, దుస్థితి కొనసాగుతూ ఉంది. పోనీ ఏమన్నా రేట్లు విషయంలో Tirupati లో ఏమన్నా తగ్గింపు ఉందంటే అది కూడా లేదు. చాలా విపరీతం ఇష్టం వచ్చినటువంటి పద్ధతిలో రేట్లు కూడా పెంచి ఈరోజు సామాన్య మానవుడు, ఒక పేదవాడు హోటల్లో కూర్చొని తినేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి food inspectors, Tirupati municipal corporation ఉన్నతాధికారులు దీనిపైన స్పందించి మరి ప్రతి వీక్ వారానికి ఒక్కసారి వీటిపైన పర్యవేక్షణ పెట్టాలి. నాణ్యమైనటువంటి ఆహారాన్ని వాళ్ళు అట్లాంటి సరి సక్రమంగా అమలు నడిపించలేనటువంటి హోటళ్ళ పైన కూడా కేసులు నమోదు చేసి శిక్షించాలని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున నేను డిమాండ్ చేస్తాను.
ఈరోజు Tirupati తిరుమల పుణ్యక్షేత్రంలో వేలాది మంది భక్తులు ఈ యొక్క దేవదేవుని దర్శించుకోవడానికి ఒక రోజుకి దాదాపు ఒక లక్ష నుంచి మూడు లక్షల పైగా జనాభా వచ్చి ఈ యొక్క తిరుమల Tirupati ని సందర్శించేటువంటి ప్రదేశం ఇది Tirupati. ఈ యొక్క ఈ యొక్క నగరంలో ఈరోజు ఈ యొక్క హోటల్ యాజమాన్యం చేస్తున్నటువంటి అరాచకాలు చూస్తూ ఉంటే ఈ యొక్క పిఎస్ ఫోర్లో మొన్న రెండు రోజుల క్రితం జరి రావడం, తినేటువంటి ఆహారంలో నాణ్యమైనటువంటి ఆహారాన్ని అందించకపోవడం, ధరలు కూడా నియంత్రణ లేకపోవడం, దీన్ని చూస్తూ ఉంటే ఈ యొక్క గవర్నమెంట్ కానీ ఈ యొక్క అధికారులు కానీ ఏం చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని ఈరోజు మేము రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా చర్చించుకుంటున్నాము. దీని మీద మేము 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 మాట్లాడడం ఏంటంటే ఈరోజు ఈ యొక్క Tirupati ఈ యొక్క నగరంలో హోటళ్ళు చిన్న స్థాయి నుంచి పెద్ద హోటళ్ళ వరకు కూడా విపరీతంగా వెలిశాయి. కానీ దీని మీద అధికారులు పర్యవేక్షణ అనేది సరిగ్గా లేదు. అంతేకాకుండా ఈ యొక్క అధికారుల యొక్క ఈ యొక్క ఫుడ్ ఇన్స్పెక్టర్లు తనిఖీలు కూడా సరిగ్గా జరగటం లేదనేది మాకు అందుతున్న ఇన్ఫర్మేషను. ఇది చూస్తే కూడా పిఎస్ ఫోర్ యాజమాన్యం యాక్చువల్గా వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపారం కోసమే ఈ యొక్క Tirupati Tirupati ని ఈ యొక్క వ్యాపార లావాదేవీలుగా చూస్తున్నారు. కానీ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కానీ ఆహారం ఆరోగ్యం పట్ల కానీ వారు సరైనటువంటి భద్రత అనేది చూడటం లేదనేది మా యొక్క ఇది. కాబట్టి ఇప్పటికైనా సరే Tirupati లోని మున్సిపల్ అధికారులు, హెల్త్ ఇన్స్పెక్టర్లు కానీ ఫుడ్ ఇన్స్పెక్టర్లు కానీ ఈ యొక్క హోటల్ యాజమాన్యం యాజమాన్యం మీద సరైనటువంటి చర్యలు తీసుకోకపోతే రాబోయేటువంటి తరాల్లో ఇప్పుడున్నటువంటి విషపూరితమైన జ్వరాలకి వీటన్నిటి కూడా కారణం మనమే, మీరే వహించాల్సిన బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి ఇకనైనా మీరు ఈ యొక్క అధికారులు ఇకనైనా జాగ్రత్త వహించి ఈ యొక్క హోటల్ యాజమాన్యం యాజమాన్యం మీద సరైనటువంటి నిర్ణయం తీసుకొని కేసులు కూడా పెట్టాల్సిన సరైనటువంటి లేనటువంటి హోటల్ యాజమాన్యం యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.